కృతజ్ఞత సభను విజయవంతం చేయాలని ముంపు గ్రామాల ఐక్యవేదిక నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం నాంపల్లిలోని ఓ ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ముంపు గ్రామాల బాధితులకు సీఎం రేవంత్ రెడ్డి 4696 ఇందిరమ్మ ఇళ్లను ప్రకటించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ దీనికి సహకరించిన మంత్రి పొన్నం ప్రభాకర్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని ముంపు గ్రామాల ప్రజలకు స్వచ్ఛందంగా తరలివచ్చి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
నాయకత్వం, ముంపు గ్రామాల ఐక్యత.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఆదిశీనన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, మేడిపల్లి సత్యమన్న నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సత్యనారాయణ.
రేపు జరగబోయే ముంపు గ్రామాల ఐక్యవేదిక తరపున కృతజ్ఞతా సభగా దీనికి విచ్చేస్తున్న వేములవాడ శాసనసభ్యులు, వేములవాడ ఎమ్మెల్యే గారు ఆది సీనన్న గారు, ప్రభుత్వ మరియు పొన్నం ప్రభాకర్ అన్న గారు, మేడిపల్లి సత్యనారాయణ గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, వీళ్ళందరికీ కృతజ్ఞత తెలిపే బాధ్యత ముంపు గ్రామాల ప్రజలందరి మీద ఉంది. కాబట్టి అందరూ భారీ ఎత్తున తరలివచ్చి ఈ సభను విజయవంతం చేసి ప్రజలందరూ హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాను.
అధికార పార్టీ ఎమ్మెల్యేతో పాటు మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ అందరూ అధికార పార్టీలో ఉన్న కాబట్టి ప్రభుత్వం మనది ఉంది కాబట్టి బరాబర్ అందరికీ 5,40,000 రూపాయలు, 5 లక్షల రూపాయలు ప్రతి ఒక్కరు ఇందిరమ్మ ఇళ్ళ కింద శాంక్షన్ అవుతున్నాయి, కొన్ని అయినాయి, ఇంకా మిగతా కూడా అచ్చటి ఉన్నాయి. కాబట్టి అందరికీ ఈ కృతజ్ఞ సభ పెట్టుకుంటే మనం పెద్ద ఎత్తున వచ్చి వాళ్ళకు సన్మాన సభకు కార్యక్రమానికి ప్రతి ఒక్కరు 12 ఊళ్ళ ప్రజలందరూ వచ్చి పెద్ద ఎత్తున ఈ నాంపల్లి నరసింహస్వామి దగ్గర మనం ఘన సన్మానం చేసినట్టయితే వాళ్ళందరికీ మళ్ళీ ఇంకా రాబోయే కూడా ఉపాధి కూడా ఉంది కాబట్టి ప్రజలకు యువతకు అంతా చెడుదారుల పట్టారు కాబట్టి వాళ్ళకు ఉపాధి లేదు కాబట్టి ఆ ఉపాధి మార్గం కూడా వాళ్ళు మనకు మిడ్మాన కోసం పోరాటం చేస్తారు కాబట్టి ఆ పోరాటం ఫలితంగా మనకు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి అందరూ 12 ఊళ్ళ గ్రామ ప్రజలందరూ వచ్చి ఇక్కడ ఐక్యవేదిక తరపున అందరూ రావాలి. ఆనాడు పోరాటం చేసిన వాళ్ళు, ప్రతిపక్ష వాళ్ళు, అధికార పార్టీలు ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ.
మధ్యమానేరు నిర్వాసితుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి మొదటగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ రేపు రాబోయే అతిరథులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మధ్యమానేరు కుటుంబాల్లో ఇంతటి చక్కటి వెలుగులు నింపిన మా పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ ఆది సీనన్న గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి, మేడిపల్లి సత్యమన్న గారికి, డాక్టర్ కవ్వంపల్లి సత్తన్న గారికి అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యంగా ఐక్యవేదిక నాయకులకు, మిడ్మానేరు నిర్వాసితుల కుటుంబాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు జరగబోయే కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామం నుండి మరి అలాగే మండల కాంగ్రెస్ నాయకత్వం కూడా, జిల్లా కాంగ్రెస్ నాయకత్వం కూడా ఈ సభలో పాలు పంచుకొని ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.
నిరాహార దీక్ష బట్టి చావు బతుకుల్లో ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు ఎత్తుకపోయి మనం కరీంనగర్లో దవాఖానలో వేసినప్పుడు మన వెన్నంటి ఉన్న నాయకులు మన కష్ట సుఖాలు చూసి మనకు ఇవి మంజూరు చేసిరు. కాబట్టి ఆ రోజు నిరాహార దీక్ష చేసిన వాళ్ళందరికీ మరియు మనకు రేపు రాబోయే ఈ ఎమ్మెల్యే వాళ్ళందరికీ సన్మాన సభ ఉంది. కానీ దీన్ని విజయవంతం చేసి ఇంకా మున్ను ముందు మన కష్టాలు ఇప్పుడే తీరలేదు, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మనం వాళ్ళ కృతజ్ఞతగా రేపు సన్మాన సభ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఇంకా ఏవైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో వాటన్నిటి వాళ్ళ దృష్టికి తీసుకుపోయి సాధించుకునే దిశగా అందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి సభను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.
కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున 4696 ఇండ్లను ఇందిరమ్మ ఇండ్లుగా ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. అలాగే వేములవాడ గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది సీనన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ 4696 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లను తీసుకున్న సందర్భంగా సంతోషంగా ముంపు గ్రామాల 12 గ్రామాల ప్రజలు ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా రేపు మనం గౌరవ ఎమ్మెల్యేలకు, గౌరవ మంత్రివర్యులకు సన్మాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా రావాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మనం చివరిగా ముట్టడి అంటే నంది కమాన్ ముట్టడి కార్యక్రమంలో చేసినటువంటి అరెస్ట్ అయినటువంటి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇచ్చిన వారు మాట ఇచ్చిన వారు తప్పిండ్రు. మరి అప్పటి పోరాటం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మహాధరణలో పాల్గొన్నాడు, వంట వార్పులో పాల్గొన్నాడు. అలాగే రుద్రవరం సంకపల్లి కాడ పెట్టినటువంటి పల్లె నిద్రలో పాల్గొని మన సమస్యలు తెలుసుకొని మన బాధలు తెలుసుకొని 4696 ఇండ్లు మంజూరు చేసినందుకు గాను వారికి కృతజ్ఞత మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రేపు 12 గ్రామాల ప్రజలు మరి నీలోజిపల్లె, కుదురుపాక, వరదవెల్లి, ఆరపల్లె, సంకెపల్లి, రుద్రవరం, అనుపురం, సాబాష్పల్లె, కొడుముంజ, చింతల్టాన మరియు గుర్రవానిపల్లె, చీర్లవంచ 1, 2 గ్రామాలతో పాటుగా మన ముంపు గ్రామాలకు సంబంధించి మన అర్బన్ మండలం మారుపాక, అలాగే తెట్టకుంట, చంద్రగిరి గ్రామ ప్రజలందరూ పాల్గొని పెద్ద ఎత్తున దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి మీరు అందరూ విధిగా తప్పకుండా హాజరు కావాలి. అందరికీ ఇండ్లు వస్తాయి, కట్టుకున్న వారికి వస్తాయి, కట్టుకోని వారికి కూడా వస్తాయి. కాబట్టి మీ అందరూ కృతజ్ఞత మనం అందరం చూపినట్టయితే ప్రభుత్వం ఇంకా ముందుకు పోయి మన సమస్యల పరిష్కారం కొరకు, ఉపాధి కొరకు, ఇంకా ఇండ్ల మంజూరు కొరకు సహకారం అందిస్తారు. కాబట్టి మీరందరూ చేతులెత్తి దండం పెట్టి చెప్తా ఉన్నాం, దయచేసి రేపు వేలాది మందిగా తరలివచ్చి ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. జై కాంగ్రెస్.
మానేరు నిర్వాసితులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మిడ్ మానేర్ నిర్వాసితులకు 4696 ఇండ్లకు గాను 234 కోట్ల 80 లక్షలు మంజూరు చేయించినందుకు మరి మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనన్న గారికి, చొప్పదండి శాసనసభ్యులు డాక్టర్ మేడిపల్లి సత్యమన్న గారికి, మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ సార్ గారికి సన్మాన కార్యక్రమం ఉన్నది. ఈ సన్మాన కార్యక్రమానికి 12 గ్రామాల ప్రజలు స్వచ్ఛందంగా నాంపల్లి నరసింహస్వామి ఫంక్షన్ హాల్కు రావాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే దాదాపు 10 సంవత్సరాలు దశాబ్ద కాలం మరి అప్పటి ప్రభుత్వంపై పోరాటం చేసి ఆ ప్రభుత్వం మనకి ఇస్తాన్న డబ్బులు ఇవ్వకపోగా మన ఉద్యమాన్ని అణిచివేసి మనను కేసుల పాలు చేసిరు, కానీ పైసలు ఇవ్వలేదు, పెండింగ్ సమస్యలు తీర్చలేదు, ఉపాధి అవకాశాలు కల్పించలేదు. మరి ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన 11 మాసాలలో మరి దాదాపు 4696 కుటుంబాలకు 5 లక్షలు మంజూరు చేసిర్రు. ఇంకా 5,000 కుటుంబాలకు డబ్బులు వచ్చేటి ఉన్నాయి, ఉపాధి అవకాశాలు ఉన్నాయి, పెండింగ్ సమస్యలు ఉన్నాయి. వీటన్నిటి గూర్చి మంత్రికి, ఎమ్మెల్యే గారికి మనం చెప్పుకుంటూ సన్మానం చేసినట్టయితే మనకు రావాల్సిన నష్టపరిహారం కానీ, పెండింగ్ సమస్యలు కానీ ఇంకా 5,000 ఇళ్ళకు కానీ వచ్చేటి ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా అందరూ కలిసి రావాలని చెప్పి వేడుకుంటున్నాను.